అందరికీ నమస్కారం. నా పేరు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి. ఏదైతే నెల్లూరు నగరంలోని బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్ ప్రాంతంలో ఏదైతే నెల్లూరు మినీ బైపాస్కి టచ్ అయ్యే ప్రతి ప్రాంత వాసులందరూ కూడా ఈరోజు వచ్చే నెల 7వ తేదీ వినాయక చవితి కార్యక్రమాన్ని మన ప్రాంతంలో అట్టహాసంగా చేయాలని గత 2-3 సంవత్సరాలుగా పెద్దవాళ్ళందరూ కూడా అనుకుంటా ఉన్నారు. దానికి ఈరోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రాంతానికి ఏదైతే వచ్చే నెలలో వినాయకుడు విగ్రహాన్ని పెట్టే ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా కలుపుకొని వ్యాపారస్తుల్ని, అదేవిధంగా కాలనీ వాసుల్ని, హిందూ ధార్మిక సంస్థల్ని, అదేవిధంగా ఎవరైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవారందరితో మాట్లాడి ఈ ఏదైతే ఈ వినాయకుడి బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్కి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డులో 60 అడుగుల రోడ్డులో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి చేయాలని పెద్దవాళ్ళందరూ కూడా నిర్ణయించారు. దానికి లంబోదర సెంటర్, లంబోదర సెంటర్, లంబోదర సెంటర్గా నామకరణ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా వచ్చే నెల 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు చేసే కార్యక్రమాలకు సంబంధించినటువంటి పోస్టర్ని, అదేవిధంగా 5 రోజులకు సంబంధించినటువంటి కార్యక్రమాలను కూడా ఈరోజు పెద్దవాళ్ళందరి చేతులతో ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి హిందూ బంధువులు, ప్రతి కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, వర్గాలకు అతీతంగా ఈ వినాయక చవితి కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. భవిష్యత్తులో ఒక వినాయక చవితి అంటే ఫలానా లంబోదర సెంటర్లో చేసే వినాయక చవితి లాగా ఉండాలి అని ఆదర్శంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి వినాయక చవితి చేసే కమిటీలు ఈ కమిటీని ఆదర్శంగా తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ వినాయకుని ఆశీస్సులతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్దవాళ్ళందరి ఆశీస్సులతో ఈ సంవత్సరం వచ్చే నెల 7వ తేదీ నుంచి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయక చవితి కార్యక్రమానికి శ్రీకారం చేయాలని చెప్పి పెద్దలందరూ కూడా నిశ్చయించడం జరిగింది.
ఈరోజు ఈ యొక్క గణేష ఉత్సవానికి సంబంధించి ప్రారంభక సమావేశం ఈ యొక్క సెంటర్లో మనం కొత్తగా నామకరణం చేసుకున్న లంబోదర సెంటర్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం గురించి మనం ఇక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడో సోదరులారా, స్వాతంత్రం రాకముందే, స్వాతంత్రం 1947 వస్తే దానికి రాకముందే 54 సంవత్సరాలకు ముందే 1893వ సంవత్సరంలో బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర పోరాటంలో భాగంగా మన సమాజంలో ఉండే యువతను కూడా కలపాలా, చైతన్యం చేయాలా అనే ఆలోచనతో ఈ యొక్క గణేష నిమజ్జనం పండగ మన ఇళ్లలో జరుపుకునే అంటే మిగతా అన్ని పండుగలు, దీపావళి లేకపోతే విజయదశమి లేకపోతే ఉగాది లేకపోతే రంజాన్ లేకపోతే అన్ని పండుగలు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో జరుపుకునే పండుగలు. మన యొక్క వినాయక చవితిని సామూహికంగా అంటే మన సమాజంలో ఉండే అందరం కూడా కలిసి జరపాలా, ఇది స్వాతంత్ర పోరాటానికి కూడా ఒక మనకు ఉపయోగపడద్ది అనే ఉద్దేశంతో బాలగంగాధర తిలక్ గారు దాదాపు స్వాతంత్రానికి 54 సంవత్సరాల ముందు 1893లో, ఇప్పటికి 130 సంవత్సరాల ముందు అది ఆ రోజు బాంబేలో, మహారాష్ట్ర బాంబేలో ప్రారంభమైతే తర్వాత అది దేశాలుగా అన్ని రాష్ట్రాల్లో మొత్తం దాదాపుగా భారతదేశంతో విస్తరించి ఇప్పుడు ప్రపంచ దేశాల్లో కూడా మన హిందూ బంధువులు ఉండే దగ్గర వినాయక చవితి పండుగని ఈరోజు మనం ఎంతో వేడుకగా జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగా నెల్లూరు నగరంలో కాఫీ సెంటర్ కావచ్చు, అలాగే సీమా సెంటర్ కావచ్చు, వేదాపాలెం సెంటర్ కావచ్చు, బీవి నగర్ కావచ్చు, నెల్లూరు నగరంలో అనేక సెంటర్లలో ఉండే యువత బయటకు వచ్చి గ్రామ వాళ్ళ వాళ్ళ యొక్క వీధుల్లో వాళ్ళ కాలనీ వాసులతో కలిపి రంగరంగ వైభవంగా వినాయక చవితి జరుపుకోవడం మనందరూ చూస్తున్నాం. వాళ్ళని ఆదర్శంగా ఓ కాఫీ సెంటరు, ఓ సీమా సెంటరు, ఓ వేదాపాలెం సెంటరు, ఓ బీవీనగర్ సెంటర్లో జరిపిన దానికి వాళ్ళ ఆదర్శంగా మనం తీసుకొని మనం కూడా రెట్టింపు ఉత్సాహంతో రాబోయే రోజుల్లో వినాయక చవితి అంటే లంబోదర సెంటర్లో చేసే విధంగా చేయాలా, ఈరోజు మనం కాఫీ సీమా సెంటర్లో చేసే విధంగా అనుకుంటున్నాము, ఈ విధంగా చేయాలా అనే రకంగా ఈ యొక్క లంబోదర సెంటర్లో మన మిత్రుడు ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారి భర్త నోగరాజు మదన్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, మన పెద్దలు హరన్న కావచ్చు, లేకపోతే చక్రధర్ కావచ్చు, ఇక్కడ ఉన్న మాల్కొండ అన్న కావచ్చు, ప్రత్యేకంగా ఈ అపార్ట్మెంట్ వాసులు దీనికి సహకరిస్తున్న ఈ అపార్ట్మెంట్ వాసుల యాజమాన్యానికి కావచ్చు, అలాగే మన మినీ బైపాస్కి రెండు వైపులా విస్తరించి ఉన్న వ్యాపార సంస్థలు కావచ్చు, హిందూ బంధువులు, హిందూ భక్తులు, అలాగే కులాలకు మతాలకు సంబంధం లేకుండా అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క వినాయక చవితి రంగరంగ వైభవంగా చేస్తామని, దానికి ఈ నెల్లూరు నగరంలో ఉండే శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, మంత్రి నారాయణ గారు కావచ్చు, అలాగే ప్రత్యేకంగా పెద్దలు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ గారు కావచ్చు, వాళ్ళందరి సహకారాలు వాళ్ళందరి ఆశీస్సులు తీసుకొని ఈ యొక్క పండుగని రంగరంగ వైభవంగా జరుపుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు చూస్తున్న సోదరులారా.
బాలాజీ వెస్ట్ ప్రతి పార్టీ
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అంటే ఫ్లోలో రాలా, చాలా తప్పు జరిగి పొరపాటు అని కూడా కాపాడుతున్నా. పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా కలుపుకొని ఆయన ఆశీర్వాదంతో ఆయన ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా, అలాగే బీద రవిచంద్ర గారు, పెద్దలు ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి ఆశీర్వాదాలతో కూడా, అలాగే నగర మేయరు, నగర డిప్యూటీ మేయరు మన రూపకుమార్ యాదవ్ గారు ఉన్నారు, అందరి ఆశీస్సులతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరులందరికీ కూడా.
బీద రవిచంద్ర, బీద రవిచంద్ర,
ఇక్కడ వినాయకుడికి ఒక అద్భుతమైనటువంటి వేదికగా సాంస్కృతిక సంప్రదాయ వైభవాన్ని నెల్లూరు పట్టణానికి పరిచయం చేయాలని నా బిడ్డలైనటువంటి మదన్ కుమార్ రెడ్డి, అదేవిధంగా కాకు మురళి రెడ్డి, అదేవిధంగా చక్రవర్ధన్ రెడ్డి నిర్ణయించుకోవడం, వాళ్ళని సమర్థిస్తూ, ప్రోత్సహిస్తూ, ప్రేరణ చేస్తూ స్ఫూర్తిదాయకంగా ఇంతమంది పెద్దలు, మహానుభావులైనటువంటి పెద్దలందరూ కూడా, యువతంతా కూడా వాళ్ళ వెనక నిలబడి వాళ్ళని ముందు పెట్టి ఒక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమానికి తెరతీయడం, అది కూడా నాగపంచమి, గరుడ పంచమి లాంటి ఒక అద్భుతమైన రోజు ఈరోజు పోస్టర్ని ప్రారంభించడం చూస్తూ ఉంటే వారిలో ఉన్నటువంటి మాతృభక్తికి, పితృభక్తికి, గురుభక్తికి ఈ వేదిక ఒక తార్కాణమైంది. రాబోయే రోజుల్లో గణపతి భగవానుడిలో ఉన్నటువంటి ఆ పితృభక్తి, మాతృభక్తి, గురుభక్తి కూడా ఈ నగరంలో ఉన్న ప్రజలకు ఆదర్శప్రాయంగా ఈ వేదిక నుంచి కొనసాగాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ జై హింద్.